వైసీపీ హయాంలో ఉన్నప్పుడు పోలీస్ అధికారులు ప్రభుత్వం చెప్పి జగన్మోహన్ రెడ్డి హాట్ వ్యాఖ్యలు చేస్తున్నారు పోలీసు వాళ్ళు సాల్వ్ చేసేవాళ్ళు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చంద్రయ్య గారిని నడి రోడ్డు పైన గొంతు చంపేసినప్పుడు ఏ పోలీసు వారు ఎవరిని అరెస్ట్ చేశారు అసలు వీళ్ళందరూ ఏం తప్పులు చేయకుండా ప్రభుత్వం పలానా బీసీ లోపల పెట్టేశారు పలానా ఎస్సీ లోపల పెట్టేసారు అంటున్నారు బోర్గడ్డ నీళ్ళు గురించి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయన అంత క్రోరంగా మాట్లాడినప్పుడు తప్పుడు పోలీస్ వ్యవస్థ ఈ బోర్గడ్డ నీళ్ళు పైన ఎందుకో కేసు అట్లా ఎందుకు జైల్లో పట్ల నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మిషాలి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి గత హయంలో పోలీసులు అధికారుల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఇప్పుడు వేధిస్తున్నారు అని చెప్పి కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నాడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసలు ఇది ఎంతవరకు కరెక్టు అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అశోక్ గారు నమస్కారం గత ఐదు సంవత్సరాల్లో అంటే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు పోలీసు అధికారులు వాళ్ళని కూటమి ప్రభుత్వం వేధిస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి హాట్ వ్యాఖ్యలు చేస్తున్నారు అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి సరే ఆయన ఏ మాత్రం నిజాలు చెప్పినాడో ఆయన వ్యాఖ్యలు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాము పోలీసులు పనితీరుతో అంటే అంటున్నాడు సన్నో డాక్టరు పెద్దమ్మ పెద్దనాయన కర్ణలు అంటున్నాడు ఆయన ఆయన పదా జాల పలకడం చేత కాదు సరే పలకడం చేత వచ్చో లేదో పక్కన పెడితే నిజా నిజాలు ఎంత ఒకసారి చూద్దామండి పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్తో మీకు చూడని కావాలంటే వీడియో పదం పదానికి పోలీసు వాళ్ళు తలెత్తుకొని పనిచేస్తా ఉన్నారనే పదానికి కూడా ఈయన తలదించుకొని మాట్లాడాల్సి వస్తుంది ప్రతి పదం స్క్రిప్టెడ్ ప్రతి పదం స్క్రిప్టెడ్ కావాలంటే కెమెరా చూస్తారు నెక్స్ట్ పదం కూడా చూసి చెప్తారు చూడండి పార్టీకి సంబంధించిన వాళ్ళ సమస్యల కన్నా తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా పోలీసులు సాల్వ్ చేసేవాళ్ళు కలెక్టర్లు సాల్వ్ చేసేవాళ్ళు పోలీసు వాళ్ళు సాల్వ్ చేసేవాళ్ళు అంటున్నాడు నేను ఇదే ఇతనే జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నిస్తున్నాను గతంలో చంద్రయ్య గారిని నడి రోడ్డు పైన గొంతు కోసి చంపేసినప్పుడు ఏ పోలీసు వారు ఎవరిని అరెస్ట్ చేశారు క్లియర్ గా వాళ్ళ కొడుకు వీళ్ళందరూ పోయి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పిన్ని రామకృష్ణారెడ్డి పైన కేసు పెట్టినప్పుడు వాళ్ళు ఎక్కడ వినారు అని జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా ఆ రకంగా ఎక్కడ కూడా వివక్ష అనేది చూపకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా పోలీసింగ్ అనేది కానీ సమస్యలు సాల్వ్ చేయడం కానీ తలెత్తుకొని చేసే పరిస్థితులు గతంలో నిజంగా చెప్తా ఉంటే ఎంత తోడైనా ఒక మహాత్మా గాంధీ ఒక అన్నహాజరేనో లేకుండా ఉంటే ఇంకా ఎంతో శాంతి కామకులు చెప్పినట్టే అంత సులభంగా ఒక అబద్ధాన్ని ప్లేట్ ప్రాయించే విధంగా ఆయన చెప్తాడు ఇంకా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూడండి ఫ్రెండ్లీ పోలీస్ అనే మాట కూడా అన్నాడు ఒకసారి ఈ ఈరోజు ఆ అధికారుల పరిస్థితి ఏమిటి అని అంటే చంద్రబాబు నాయుడు గారి మాట ఏ పోలీస్ అధికారి వెనకపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే డీజీ స్థాయిలో ఉన్న అధికారి సైతం పిఎస్ఆర్ స్థాయి అధికారి ఈయన మాట విన డీజీ స్థాయి అధికారి పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి ఆయన ఎత్తినాడు కాబట్టి మనం మాట్లాడదాం అండి గతంలో కూడా ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ఆయన ఏమన్నాడంటే అంటే ఆయన పిఎస్ఆర్ ఆంజనేయులకి కూతురు కొడుకు ఉన్నారు దగ్గరలో పెళ్లి కావాలా పెళ్లి కావాల్సిన కొడుకు పెట్టుకొని కూడా మీరు అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి అసలు బాబు గారికి ఈ ఈయన చెప్పినటువంటి డీజీ స్థాయి ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల గారికి ఎందుకు క్లాష్ వస్తుంది ఆయన పని ఆయన చేసుకుంటా ఉంటే అసలు క్లాష్ వచ్చే ప్రసక్తే లేదు మిగిలిన పోలీసు వాళ్ళ పైన ఎక్కడైనా పగబట్టినాడు బాబు గారు మనం చూస్తే ఇదే డీజీ మాజీ డీజీ ఎవరైతే ఉన్నారో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కి సంబంధించి మొత్తం ఆ వ్యవస్థ మొత్తం ఆయనకు అప్పగించాడు ఆ ఎగ్జామ్స్ టిక్కులు కొట్టి ఏదో మార్కులు ఫైనలైజ్ చేసే దాంట్లో ఆయన ఏం చేశాడంటే హాయ్ల్యాండ్ కేంద్రంగా ఆ ఇన్విజేషన్ కోసం పేపర్ అన్నీ అక్కడ తీసుకెళ్ళి దానికి ఎవరినో చీఫ్ని పెట్టినంటే ఈ డీజీ స్థాయి అధికారి అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు పెట్టినారు అక్కడ దాకా బాగానే ఉంది సహజంగా పదహైదు కోట్లో ఇరవై కోట్ల కూడా ఖర్చు పడదు ఏది ఎన్ని టిక్కులు కొట్టి మార్కులు ఫైనలైజ్ చేసి వాళ్ళ భోజనాలు ఖర్చు ఆ మెయింటెనెన్స్ ఖర్చు ఏపీబస్సి ఎగ్జామ్స్కి సంబంధించి దానికి ఏకంగా అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయలు ఫండ్ వెనక్కి కేటాయించినాడంటే మిగిలిన యాభై కోట్లు దాకా ఎట్టబోయింది డబ్బులు నేను అడుగుతున్నాను అది ఎట్టబోయిందో తెలియదు ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులకు ఎన్ని ఇచ్చినాడు దాంట్లో ఈ యొక్క మాజీ డీజీ ఎవరైతే ఈ ఉన్నారో ఆయన ఒక పది కోట్లు పెట్టుకొని మిగిలిన యాభై కోట్లు ఇస్తాడు అందుకు ఖచ్చితంగా మంచోడు ఇంకొకటి ఈయన చేసినటువంటి అత్యంత చెత్తకే చెత్త పని ఏందంటే గతంలో జిన్నాల్ కంపెనీకి సంబంధించిన ఆయన మహారాష్ట్రలో ఉండి ముంబై కేంద్రంగా ఉండి ఈవిడి పైన మనసు పడినాడు అదంతరికి తెలిసిన విషయమే మనసుపడి ఆవిడిని లొంగపరుచుకోవాలనుకున్నాడు పచ్చిగా ఉండేది ఉన్నది చెప్పుకోవాలంటే కాకుంటే ఆవిడ రాలా రాకపోగా ఆవిడిని ఎట్టయినా ఇది చేసేయాలని చెప్పి ఇక్కడ మన దేశం మొత్తంలో ఎవరైనా ఇట్లాంటి లత్కూర్ పనులు చేస్తారా అంటే కేవలం ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలించేటువంటి నాయకులు మాత్రమే చేయగలరు ఆ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే చెప్పి చేపగలుగుతాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన భరోసాతో ఆయన చెవులో ఊదినాడు అప్పుడు ఏం చేశారు ఆయన ఇది ఒక పెద్ద కేసు ఏడు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లకు సంబంధించిన ఏదో వ్యవహారంలో ల్యాండ్ డీలింగ్లో ప్రమేయం ఉండదని చెప్పి అవి ఇక్కడికి వచ్చిందని చెప్పి అసలు ఆ రోజు వరకు ఏ రోజు ఆంధ్రాలో అడుగు పెట్టిన దాఖలాలు కూడా లేవండి ఆవిడ ఆవిడ ఓపెన్సివీ ఫుటేజ్ చూపి అని చెప్తాంది ఆ డేట్ వైస్ ఉంటావు కదా సీసీటీవీ ఫొటోజ్ లో ఎక్కడా లేదు కానీ ఆవిడ ఎక్కడికి వచ్చినట్టు ఎంఆర్ ఆఫీస్ సంతకాలు పెట్టినట్టు ఇవన్నీ క్రియేట్ చేసి ఈ వ్యవహారం పైన కేసు పెట్టి ఏం చేశారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పబోయే పేర్లు ఒకసారి విన్నాము అది కంటిన్యూషన్ ఉందండి కేసులు పెట్టి అరెస్ట్ తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారంట ఇదే ఏపీపీఎస్సి ఎగ్జామ్ రాసేవాళ్ళు మా నాన్నో చెల్లో లేదా రానున్న సమీప భవిష్యత్తులో ఎవరైనా మన పుట్టే బిడ్డలో ఎవరైనా ఎట్లాంటి వాళ్ళు ఉంటారో వీళ్ళు కష్టపడి చదువుతారు ఈ చదివిన వాళ్ళు మార్కులు బాగా రాకుంటే వదిలేయి నెక్స్ట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాడు ఇప్పటికీ కన్నా దాంట్లో సీటు కన్నా రాకుంటే లేకుండా ఉంటే ఆ ఉద్యోగం రాకుంటే వదిలేసుకుంటాడు వేరే ప్రైవేట్ జాబ్ చేసుకుంటాడు కష్టపడినోడికి జాబ్ రావాలన్నా రాకూడదా ఎవరో కాగులకి గద్దలకి చేసినట్టు ఆ ఉండే ఫిక్స్డ్ కొన్ని కొద్ది మేర జాబ్స్ ఉంటే అవి డబ్బులు కమ్మేసుకొని లేదా వాళ్ళ వాళ్ళని ఈ వ్యవస్థలో ఇంబెట్ చేసి ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగం రాశారో ఈ చట్టము న్యాయం వీటిల్లో వీటిలో వీళ్ళందరినీ కలుషితమైన ఈ విషపురుగుల్ని దూర్చేసే విధంగా ఈయన చేసినటువంటి ప్రయత్నాలు అత్యంత అమాలుష్యం అండి అందుకు మాజీ డీజీ అయినటువంటి పేసార్ ఆంజనేయులు పొగుడుతున్నాడు అది ఎంత తప్పు ఆయన అంటే అమాయకుడు అంట అక్రమ కేసులు అంట మిగిలిన ఎవరిపైన పెట్టలేదే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కేసులో తప్పు చేసినారు కాబట్టి ప్రపంచం అంతా చూసింది అది ఖచ్చితంగా పెట్టాలా ఇంకా గతంలో ఇదే ప్రతి పేసఆర్ ఆంజనేయులు ఉన్నారో ఇంకా చేసినటువంటి వ్యవహారంలో ఆయన పోతా పోతా ఎవరన్నా ఒక ఊబిలో ఉన్నప్పుడు కట్టిరా నన్ను పైకి తీసుకోరా అని చెప్తారు అట్టు కాదు చెయ్యూరా అని చెప్పి ఆ చెయ్యి పట్టుకొని మిగిలిన తోసేసిన వ్యవహారం ఇంకా మిగిలిన పేర్లు ఎవరైతే ఉన్నారో విశాల్ గున్నీ కావచ్చు కాంతిరాజాటా కావచ్చు సర్టిఫికెట్లు ఇస్తున్నారు మరో డీజీ స్థాయి అధికారి సునీల్ కుమార్ మరో అడిషనల్ డీజీ సంజయ్ చేయకుండా మరో డీజీ సంజయ్ గురించి చెప్తున్నారు కదా వీళ్ళు అత్యంత సన్నిహితులు ఎవరికి భారతిరెడ్డి గారికి వాళ్ళు మొన్నటికి మొన్న మన విషయం చూసాం ఏకంగా అరవై మందికి గవర్నమెంట్ పోస్టులు ఇప్పించారు ఏది ఇది ఫైర్కి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్లో అది ఎంత తప్పు మిగిలిన వాళ్ళు చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఎందుకు చదువుకోవాలా తూ అనుకొని ఎక్కడికైనా ప్రపంచం దాటి పోవాలన్నా ఎక్కడ చదువుకున్న వాళ్ళకి ఇక్కడ జాబ్ రాకుండా వాళ్ళు వాళ్ళ బతుకులేందుకు ఇటువంటి వాళ్ళు కాకులు కథలు మాత్రం తనుకొని ఉంటే ఇది ఎట్లంటే అర్హత ఉన్న అవకాశం లేకుండా ఎట్లా ఉంటుంది అంత దరిద్రంగా అర్హత ఉండే వాళ్ళందరినీ సైడ్ లైన్ చేసేసి ఎవరైతే డబ్బులు పెట్టుకోగలుగుతారో ఎవరైతే వాళ్ళోళ్ళు వింటారో ఎవరైతే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు వింటారో లేకుండా ఉంటే కావాలనే ఏది బడుగు బలహీన వర్గాల్లో ఒకరిద్దరిని వాడుకునేది ఇప్పుడు వాళ్ళు జైల్లో ఉంటే పలానా బీసీలు లోపల పెట్టేశారో ఫలానా ఎస్సీలు లోపల పెట్టేశారు అంటున్నారు బోర్గడ్డ నీళ్ళు గురించి ఇదే మా ప్రెస్ మీట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయన అంత క్రూరంగా మాట్లాడినప్పుడు అప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థ ఈ బోర్గడ్డ నీళ్ళు పైన ఎందుకో కేసు పెట్టాల ఎందుకు జైల్లో పెట్టాల ఓపెన్గా ఈయన జగన్మోహన్ రెడ్డి అంటాను ఏంటంటే ఫ్రెండ్లీ పోలీసు ఫ్రెండ్లీ పోలీసు మేము అందరికీ ఒకే విధంగా ఉన్నాం అని చెప్తున్నారు అప్పుడు డాక్టర్ సుధాకర్ గారు దళిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో డాక్టర్ కేవలం ఒక మాస్క్ అడిగిన పాపానికి ఈయన ఈగోకి మాస్క్కి ఎంత డిఫరెన్స్ చూడు ఈయన ఈగోతో ఆ మాస్క్ అడిగిన ఆయన్ని కూడా మనిషిని చంపేశారు లేకుండా చేశారు అది ఎంత తప్పు అటువంటి పైన ఖచ్చితంగా చర్యలు ఉండాలన్నా లేదని చెప్పి నేను దళిత సంఘాలని దళిత వర్గాలని నేను ఖచ్చితంగా అడుగుతాను వదిలేస్తాము రేపు ఓకరి జరుగుతుంది ఆ గతి హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి వాళ్ళు ఎవరైతే తప్పులు చేసినారో వాళ్ళపైన శిక్ష పడాలా ఇంకా ఆయన చెప్పినటువంటి పేర్లో అన్న టాటా విశాల్ గున్నీ అని చెప్తున్నారు ఇదే విశాల గున్నీ టాటా చెప్పినటువంటి ఆదేశాల మేరకు అక్కడ కేసు రిజిస్టర్ గాల ముంబైలో ఈలోపు ఫ్లైట్ టికెట్ అన్నీ బుక్ చేసేసుకొని పోయి పోలీసు వారిని ముందుగానే కేసు పడింది అని చెప్పి అలర్ట్ చేస్తే వాళ్ళకు ఆవిడికి జత్వానికి ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పి వీళ్ళు ముందుగానే టికెట్లన్నీ బుక్ చేసుకొని పోయి అంటే ఎట్లుండదు చూడండి వ్యవస్థ కేవలం జిందాలు ఇచ్చే డబ్బులతో ఈయన బతుకుదామని చెప్పి అంటే డబ్బులు మూట కట్టుకుందాం అని చెప్పి ఒక బిజినెస్ మ్యాన్కి వంత పాడి ఒక మహిళ యొక్క మాన ప్రాణాలని తాకటి పెట్టినారంటే అంతకంటే నీచమా ఒక మహిళతో పెట్టుకుంటే మనం గతంలో విన్నట్టు ఇది భారతంలో కానీ లేదా రామాయణంలో కానీ ఏమైందో మనం చూసాం అదేవిధంగా ఈ జత్వానికి కూడా ఒక కారణం హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ ఉసురు తగిలి వైసీపీ కొట్టుకుపోయింది హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకుపోయింది ఇదే ఇంకా ఎవరైతే ఈ సంజయ్ ఉన్నాడో ఈ సంజయ్ ఏం చేశాడో గతంలో త్రిపులార్ గారికి కట్టేసి కొట్టారు కదా అక్రమంగా ఫ్రెండ్లీ పోలీస్ అయితే అర్ధరాత్రులు దూరి ఎంపీ ఎక్కడున్నాడో అందరికీ తెలుసు ఢిల్లీలో ఉన్నా ఎక్కడున్నా త్రిపులార్ గారు పారిపోయే రకం కాదు ఎక్కడున్నా అక్కడ ముందు నోటీసులు ఇచ్చి నోటీసులు ఇవ్వకుండా మా దగ్గరికి ఎట్టొస్తారని చెప్పి ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారండి నోటీసులు ఇచ్చినా పోలీసు వాళ్ళపైన ఇప్పుడేం అరెస్ట్ కావట్లే దానికి పోలీసు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు చంద్రబాబు గారు ఆదేశాల మేరకు ఎందుకు పూర్తి స్థాయి వాళ్ళు చేసినటువంటి తప్పుని ఎస్టాబ్లిష్ చేసి తర్వాత అరెస్ట్ చేస్తాం ఖచ్చితంగా వెయిట్ చేస్తున్నారు వీళ్ళ మాత్రం కక్ష పూర్తిగా అయితే గారిని ఎట్టయి పోయి హెరాస్మెంట్ చేశారోటై హెరాస్మెంట్ చేసింటారు చంద్రబాబు గారి నైజం అది కాదు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో కొన్ని వ్యాఖ్యలు చేశారు కొన్ని వ్యాఖ్యలు ఏంటంటే నెక్స్ట్ అధికారంలోకి మేము వస్తాము తర్వాత అసలు తెలుగుదేశం పార్టీ ఉండిద్దా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉంటారా అని వ్యాఖ్యలు చేస్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు ఒక్కసారి తగిలినటువంటి దెబ్బ నుండి నేర్చుకోకుంటే అది మనిషి కాదు లేదంటే అది బతికే కాదు ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ వారు జనసేన వారు ఒకసారి దెబ్బ తగిలింది ఒక మూర్ఖుణ్ణి ఒక అది పశుపతి ఉంటారు చూడు ఒక సినిమాలో అరుంధతి సినిమాలో అటువంటి వ్యక్తిని అందరం ఎక్కిచ్చారు ఇప్పుడు వాళ్ళు చూడనటువంటి గాయాల చూడనటువంటి దెబ్బల కాబట్టి ఈ టీడీపీ వారు జనసేన వారు వీళ్ళ మాదిరి వీళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయకుండా కక్షపూరితంగా వ్యవహరించుకుంటా కేవలం చట్టం పరిధిలోనే ముందుకెళ్లాలని చెప్పి వీళ్ళు వెళ్తున్నారంటే వీళ్ళకు ఒక ఆత్మస్థైర్యం ఒక మైండ్ సెట్ లేకుండా వెళ్తారా జరుగుతుంది నెక్స్ట్ ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ప్రతి ఒక్కరు ఏమేమి తప్పులు చేసినా వాళ్ళ పైన పూర్తి స్థాయి కేసులు రిజిస్టర్ అవుతాయి ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన ఒక కేసుతో మొదలు నేను ఎన్ని వీడియోలోనే చెప్తున్నాను ఆయన పద్నాలుగు నుంచి పదహైదు కేసులు ఖచ్చితంగా పడతాయి వాళ్ళు చేసినటువంటి తప్పులు కళ్ళ ముందు చూపిస్తున్నారు కాబట్టి పోలీసు వారు ఎవరైతే ఉన్నారో ఇటువంటి సంజయ్ లేకుండా అంటే ఇంకొక ఆయన ఉన్నాడు వీరధ గారికి నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎస్పీగా పనిచేసినటువంటి జాస్వాణి ఆయన ఆయన ఏం చేసినాడు స్టోన్ క్రాస్టర్ బాలాజీ కాడికి పోయి ఒరే నువ్వు డబ్బులు ఇచ్చినావా లేదా అని చెప్పి ఆవిడ దగ్గర బెదిరించి లేకుండా అంటే మీ పైన యాభై కోట్లు వేసేస్తామని చెప్తే అమ్మ అన్న సారీ అన్నా అని చెప్పి ఆవిడ దగ్గర కాలుబారానికి వచ్చి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు డబ్బులు మూట చెప్పినారు ఇదే పోలీస్ పోలీసు వ్యవస్థగా లేకుండా ఆయన భయపడేవాడు కాదు కదండి బాలాజీ స్టోన్ క్రాస్టర్కి సంబంధించిన ఆయన కాబట్టి అటువంటి పోలీసు వారిపైన చర్యలు ఖచ్చితంగా పడాలా ఇది టీడీపీ ప్రభుత్వంలో కూడా ఏ పోలీసు వాళ్ళు ఈ మాదిరి చేశాను కదా ఓల్డ్ శిక్షలే కాబట్టి బాబు గారు క్లారిటీతో ఎవరు తప్పులు చేయకని తప్పులు చేసే వాళ్ళ పైన ఒక దృష్టి పెట్టి ఎటువంటి తప్పులు మన మధ్య చూసాం బోర్గడ్డ నీళ్ళకి ఫోన్పే చేసి బిర్యానీలు తినిపించాడు పోలీసు వారికి అటువంటి వాళ్ళని ఉండి అలా ఒక దోషులు లేకుండా ఉంటే ఏదన్నా తప్పులు చేసిన వాళ్ళ దగ్గర వాళ్ళు పెట్టి అన్నం తినాల అన్నం తింటే అంత తినకుంటే అంత అది ఎంత దారుణం అదే బోర్గడ్డ నీళ్ళకి బెడ్లు పరిచి దిండ్లు ఇచ్చి ఇటువంటి పోలీసు వాళ్ళని విధుల నుంచి తొలగించినారు కేవలం అదే గా యూపీలో అయింటే నడి రోడ్డు పైన ఏదో చేసేసి ఉంటారు లేకుండా వాళ్ళ జీవితంలో వాళ్ళు పోలీసు ఇది లేక వచ్చే వాళ్ళు కాదు ఆ విధంగా అంత కఠినంగా నిర్ణయాలు తీసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రేరేపిస్తున్నారు ఇవాళ అదండి థ్యాంక్ యూ ధన్యవాదాలండి